కృష్ణం వందే జగద్గురుం. కీర్తిశేషులు శ్రీ అవుటి కమలమ్మ గారు బస్వరాజు గారి జ్ఞాపకార్థం వాళ్ళ పెద్ద కుమారుడైన గంగాధర్ గారు బాపన్పల్లి మినీ ట్యాంక్ బండ్ పక్కల 4 కుర్చీలు వేయడం అయితే జరిగింది. అయితే కమలమ్మ బస్వరాజు గారు హోటల్ నడిపేవాళ్ళు. అయితే ఎవరైనా హోటళ్ళకు తినడానికి వెళితే ఖచ్చితంగా పైసలు ఇవ్వాలి అని ఏనాడు డిమాండ్ చేయలేదు. వాళ్ళు ఉన్నన్ని రోజులు 10 మంది కడుపు నిండితే చాలు అని ఆశించారు తప్ప మేము ఆస్తులు గడించాలనే ఆలోచన వాళ్ళకి ఎప్పుడు రాలేదు. 10 మంది కడుపు నింపడంలో వాళ్ళకున్న సంతోషమే వేరు. మేము కూడా చిన్నప్పటి నుండి చూసాము. అట్లే ఈ కుర్చీలు దాత చేసిన వాళ్ళ పెద్ద కుమారుడు గంగాధర్ గారు ఇంకా ఎన్నో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆ భగవంతుణ్ణి మనసారా వేడుకుంటాను.